హలో ఫ్రెండ్స్, పల్లెటూరులో టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. మెంతుపిండి, ఆవపిండి, కారం, ఇవి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా, వేడి చేసుకున్న ఆయిల్, చింతపండు కూడా వేడి చేసుకోవాలి. ముందు టమాటా ముక్కల్లో కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్ కలుపుకోవాలి. కారం, బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మెంతిపొడి,
మొత్తం మొత్తం తినేసాం. నాకు కొంచెం ఉంది. ఫోన్.
మెంతిపిండి, ఆవపిండి, ఇంకా వెల్లుల్లి, దం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, చింతపండు రసం కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి.
చాలా ఉంటాయి. కొంచెమే.
ఇది టమాటా రసం. మనం టమాటాలు ఎండబెట్టేటప్పుడు రసం ఉంటుంది కదా, అది కూడా మనం ఎండలో పెట్టుకోవాలి.
నేను వేసింది ఇవి. నేను వేసింది ఇవి.
అది కూడా రసం కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత వేడి చేసిన ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు, నార్మల్ ఆయిల్ సరిపోతుంది.